ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారో? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని చూపిస్తున్నానండి. శ్రీ మహాలక్ష్మిని చూపిస్తున్నాను. ఏమనుకుంటున్నారు? ఇది మినియేచర్ కదంబం. ఇది మినియేచర్ కదంబం అండి. కదంబం చిన్న మొక్క. మరి కదంబం చెట్లు అంటే చాలా పెద్ద వృక్షాలు ఉంటాయి, కానీ ఇలా మినియేచర్ చిన్నగా ఉండే కదంబం మనకి లభించిందండి. చెట్టు నిండా మొ మొగ్గలతోటి ఉన్నది. నాకైతే ఒకరు పంపించారన్నమాట. అయితే దీని గురించి నాకు తెలిసింది నేను చెబుతాను. అలాగే పెద్ద చెట్ల గురించి కూడా తెలిసిన విషయాలు చెబుతానండి. కదంబం చెట్ల గురించి మనం ఇది పెట్టుకున్నాం అనుకోండి గార్డెన్ను, అందులో ఇలాంటి ఇలా మనకు ఆనందాన్ని ఇచ్చే మొక్కలు కూడా మనం తప్పకుండా పెట్టుకోవాలి. చాలామంది కాయగూరలు పండించుకుంటే మనకి ఇంట్లో కాయగూరలు కలిసి వచ్చేస్తాయి కదా, ఆకుకూరలు పండించుకుంటే ఆకుకూరలు కలిసి వచ్చేస్తాయి కదా. అవును, పెద్ద ప్లేస్ ఉంటే అన్నీ పెట్టుకోవచ్చు, కాయగూరలు పండించుకోవచ్చు, ఆకుకూరలు పండించుకోవచ్చు, రకరకాల ఇలాంటి మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. మరి చోటు లేని పరిస్థితి, కొంచెం చోటే ఉంటే ఇప్పుడు నా పరిస్థితి ఉంది, అద్దెకుంటున్నా. ఇల్లు పెద్దది కాబట్టి పక్కన ప్లేస్ ఉంది కాబట్టి నాకైతే మొక్కలు ఉంటాయండి, మొక్కలు పెట్టుకుంటానండి. ముందే చెప్పాను, పెట్టుకోండి మీరు శుభ్రంగా చేసుకుంటారు ఆ ఇంట్లో చూస్తున్నాం కదా అన్నారు అనేసి అన్నారని పెట్టుకున్నాను. అలాగే ఒకటి రెండు పెట్టుకుంటూ ఉంటాను. మళ్ళీ ఎక్కువ పెట్టేస్తున్నారని ఏమన్నా అనుకుంటారేమో అని కూడా భయం. మరి ఇల్లు లేని వాళ్ళు బ్రతుకు అది బతికే కదండి. ఏదైతేనండి ఈ మినేచర్ కదంబం గురించి బృందావని గార్డెన్ ఆవిడ ఉంటుందండి, యూట్యూబ్లో చూస్తాను నేను. బృందావని గార్డెన్ అంట, గార్డెన్ కాదండి నర్సరీ, బృందావని నర్సరీ అంట. అందులో కొత్త మొక్కలు వచ్చినప్పుడల్లా ఆవిడ పరిచయం చేసి ఇట్ల విధానం చెబుతూ ఉంటుంది ఆవిడ. అయితే ఆవిడ ఏం చెప్పారు అంటే, ఇది మినిచర్ కదమ్మం, ఇది చాలా మంచిదండి, ఇలాగా చెట్టు నిండా పువ్వులు వస్తాయండి అని ఏదో చెప్పారు ఆవిడ. చూసినప్పుడు ఇంకా అవన్నీ వినలేదు, కానీ ఇలాంటి ఇంత చిన్న కదమ్మ మొక్క మనకు దొరికితే బాగుండు, మొక్కలు పెంచుకుంటాం కదా, పిచ్చి కదా, చిన్నదే కదా, పెద్దదైతే మనం ఎలాగా పెట్టలేం అనుకుని చాలా ఆశపడ్డాను. ఆవిడ రుద్రాక్షకాయల మొక్క కూడా చూపించి చెప్పారు. అబ్బో అలాంటి మొక్కలు మనకెక్కడ వస్తాయి, ఇలాంటిదన్నా ఎక్కడోనంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోగలవా, మనకు ఎవరు కొని తెస్తారో మనకు ఎలా తెలుసు, ఇక్కడిక్కడ దొరకవయ్యి ఆహా అనుకుని ఊరుకున్నాను నేను. కానీ మనం ధర్మంగా ఆశపడ్డామనుకోండి, కావాలి అని ధర్మమైన కోరిక అనుకోండి, పరమేశ్వరుడు ఇచ్చే తీరుతాడు. అలాగే ఇది నాకు వచ్చే తీరిందండి ఈ కదంబం చెట్టు. ఈవిడి కదంబం చెట్టు అంటే సామాన్యమైన కాదండి. కదంబం చెట్టు చాలా గొప్ప విశేషమైంది. అనుభవంతో నేను చెబుతున్నానండి. మా అక్కారు పాప ఉందండి, పెద్ద పాప, వాళ్ళ దొడ్లో పెద్ద చెట్టు, అంటే అది ఎక్కడో తెచ్చారంట వాళ్ళ మరిది.
అవి కూడా కదంబ మొక్కలు ఎక్కడ పడితే అక్కడ ఉండవండి పెద్ద మొక్కలని. చెబుతాను మీకు మొత్తం పూర్తిగా డీటెయిల్. అవి వాళ్ళు మరిదిగా తెచ్చారని వేసారంట. అది ఒక వేసిన సంవత్సరం రెండు సంవత్సరాల్లో పెద్ద లావు పెద్ద చెట్టు అయిపోతుంది. రెండు సంవత్సరాల్లో పువ్వులు పూసేయడానికి పెద్దదండి, చాలా పెద్ద వృక్షం అయిపోతుంది. వాళ్ళ దొడ్లో ఉండేది ఏం చెట్టు ఇది అంటే అమ్మ చెట్టు అంట, అమ్మ చెట్టు అంటారు, అమ్మ ఉంటుందంట, అమ్మ ఉంటుందంట, మహాలక్ష్మి ఉంటుందంట, ఇలా దగ్గరగా ఉండకూడదు ఇంటికి అంటున్నారు అని అనేవారు. అదేంటి మహాలక్ష్మి ఉంటుంది అంటున్నారు ఆ చెట్టుని, మరి అలాంటప్పుడు దగ్గరగా ఉండకూడదు అంటున్నారు ఏంటి, కాయలు కాతుందా ఏం కాతుందా అని అడిగానండి నేను. అంటే ఇంత బంతి బంతిల్లా ఉంటే పువ్వులు పోతుంది, మంచి సువాసన వచ్చేస్తుంది అని చెప్పారు వాళ్ళు. అయితే ఈసారి పువ్వులు చూడాలి పూసినప్పుడు శ్రావణ మాసంలో తొలివారం కానీ పూజ వారం నాడు కానీ ఇడుస్తుందండి ఎప్పుడు కూడా కదమ్మం చెట్టు. ఇంతకుముందు ఇప్పుడు ముందే వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు అప్పుడే పదిహేను రోజులైంది పువ్వులు విడిచేసింది రాలిపోని. మాకు ఈ పక్కన శ్రీనంద స్కూలు, అందులో మేస్టార్ పెట్టించారంట. ఓ సంవత్సరం చూసేటప్పుడు అబ్బో కదమ్మని చెట్టు వేసారు అనుకున్నాను. మళ్ళీ ఐదారు నెలలు చూసేటప్పుడు పెద్దది అయిపోయింది. మళ్ళీ రెండో సంవత్సరం వచ్చేటప్పటికి పువ్వులు ఇరగబూసేస్తూనే ఉందండి. చాలా పెద్ద చెట్టు ఉంటుందండి మాకు. అది ఇలా డోర్ తీసుకుంటే కనపడుతుంది. అయితే శుక్రవారం శుక్రవారం బ్రాహ్మణులు వచ్చి పూజ చేయిస్తారు, మాస్టర్ చేయిస్తారంట. అయితే చాలా గొప్ప విశేషమైన కదంబలక్ష్మి అండి. నేను పొద్దుట లేవగానే వెళ్ళి ఆ కదంబం కనపడుతుంది నాకు, చాలా అదృష్టం చేసుకున్నాను అనుకుంటాను. కానీ ఇంత కదంబం కావాలని కోరుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ కదంబం చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసేమనుకోండి, గిరి ప్రదక్షిణాలు చేసిన ఫలితం దక్కుతుందట మనకి. మరి మహాలక్ష్మికి సుగంధమైన పువ్వులు ఇష్టం కదా, అలా అని అన్ని సుగంధమైన పువ్వుల చెట్ల దగ్గర ఉండ ఉండదట ఆవిడ. ఈ కదంబం చెట్టు దగ్గరే ఉంటుందట. ఎందుకని అనుకుంటున్నారా? ఈ కదంబం చెట్టు ఉరుములు ఉరుముతుంటే సూత్తదట, వర్షం పడుతుంటే సూత్తదంట. వర్షం పడితే ఇన్ని జీవకోటికి నువ్వు ఆదరవు, వర్షం పడుతుంది వీళ్ళందరూ చల్లగా ఉండాలని దీవిస్తుందట. అందుకు చేతన మరి మహాలక్ష్మి ఈ కదంబం చెట్టు దగ్గర ఉంటుందట. మరి లలితా సహస్రనామాల్లోని కదంబ వనవాహిని అని వస్తుంది కదండి. మరి అన్నిటికీ మరి పెట్టింది పేరు శ్రీ మహాలక్ష్మి ఈ కదంబం చెట్టు. అయితే ఈ ఈ మినియేచర్ కదంబం కదా ఇది, మరి ఇంకా ఏమన్నా పేరుందేమో, నేను తప్పు పలికితే ఏమనుకోకండి. ఈవిడి సంవత్సరంలో ఏడు సార్లు పోతుందట ఈ చెట్టు. ఆ చెట్టు అయితే మామూలుగా పెద్ద వృక్షం అంటున్నాను కదా, అది అయితే సంవత్సరానికి ఇప్పుడు రెండు సార్లు పోతుందండి. ఇంతకుముందు అయితే ఒకసారే పోతుందని చెప్పింది మా అక్క పాప. ఆ చెట్టు తీసాక కూడా కొంచెం వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోయారండి. తీయకూడదు అలా ఉంచాలని చెప్పాను నేను.
దొడ్లో ఉన్న చెట్టు తీయించేసారు, కొంచెం అక్కడి నుంచి అందరు కదిలిపోయారు అనుకోండి. అయితే అంటే అలానే కాదు, సమస్యలు వచ్చినప్పుడు ఏదో జరిగేది అది జరుగుతుంది అనుకోండి. కానీ చెట్టు ఉండటం మనిషికి ప్రాణం, హాయువు కదండి, చాలా గొప్ప హాయువు. అది తెలుసుకోవాలి మనుషులు. ఉన్న ప్లేస్లోనే పది మొక్కలు పెట్టుకోనాక లేదా రెండు మొక్కలు పెట్టుకోలేమా? ఇండోర్ మొక్కలు గుమ్మం దగ్గర అటోటి ఇటోటి పెట్టుకోలేమా కదండి? వద్దని ఎవరంటారు? అందుకే పూర్వీకులు తప్పనిసరిగా ఈదు గుమ్మంలో పెద్ద తులసికోట ఉండి అందులో తులసమ్మ ఉండేది తెలుసా. మన ఇంటి దిష్టిని, మన ఒంటి దిష్టి దిష్టిని ఎవరన్నా వస్తే ఆళ్ళలో ఉన్న చెడుని ఆ తులసి మొక్క తీసేసుకుంటుంది చూసారా. మరి ఇంటి చుట్టూ మరి ప్రహరీ కట్టిన అవతల బయట బోల్డన్ని రకాల మొక్కలు ఉండే, పెద్ద పెద్ద మొక్కలన్నా కూడా తెలుసా అండి. మరి అంటే ఇంకా చాలా ఉన్నాయి ఈ మొక్క చెబుతూ, ఇంకా అవన్నీ చెప్పడం ఎందుకని పెద్ద కదంబ మొక్క గురించి చెబుతానండి. ఆవిడ ఇక్కడ ఉన్నది అంటున్నాను కదా స్కూల్లో, ఆవిడ పువ్వులు ఇడిచిందనుకోండి, మనకు నాకు తెలియదని తెలియలేదనుకోండి, ఏదో వాసనలాగా వస్తుంది. ఏంటి ఇలా వస్తుంది స్మెల్, అర్థం అవ్వదు. నన్ను నువ్వు తెలుసుకో అన్నట్టు చెడుగా బ్యాడ్ స్మెల్లా మంచి స్మెల్లా చెప్పలేను అన్నట్టుగా వస్తుందండి. అప్పుడు ఇప్పటికప్పుడే మేము వచ్చి మూడో సంవత్సరం మూడు సార్లు అలా జరిగింది. ఇదేంటి ఇలా వస్తుంది ఇలా వస్తుందని బయటేమో అక్కడ ఏమన్నా కొంచెం ఖరాబ్గా ఉందేమో అనుకున్నా. ఇలా ఇక్కడ బెడ్రూమ్లోకి వస్తే కూడా అలానే వస్తుంది, ఇలా కిటికీ అంపడ కూడా స్మెల్ వస్తుంది. ఏంటి అని సూదిలో కదమ్మ పూలు ఇడిచేసిందేమో అని చూసేటప్పుడు చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. అమ్మా నువ్వు పువ్వులు ఇడిచేవా అనుకునేటప్పటికి సుగంధం మంచి స్మెల్ వస్తూనే ఉంటుందండి అప్పటి నుంచి. ఏంటో కానీ అంటే ఆ తేడా నాకు అర్థమైందండి, అందుకు చెబుతున్నాను. ఈ కదంబం మహాలక్ష్మి మరి చక్కగా వర్షం వస్తే ఉరుములు చూస్తుంది, మెరుపులు చూస్తుంది, వర్షం వస్తే మన కోసం దీవిస్తుంది అని. అలాగే ఈవిడ చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే గిరి ప్రదక్షిణాలు చేసిన ద ఫలితం దక్కుతుంది అని చెప్పారండి. అంత కదంబం మనకు ఎక్కడొస్తుంది అనుకుని ఇంత కదంబం లభించాలనుకున్నాను, నాకు లభించింది. ఇప్పుడు పెద్ద కదంబం చెట్టు అంటున్నాను కదండి, బాగా పెద్దది బోళ్ళు పువ్వు విడిచేస్తూ ఉంటుందండి. కొత్త లారీలు లారీలు పువ్వులు అవుతాయి అన్నమాట. అయితే విడిచిన రెండు మూడు రోజులకి నాలుగో రోజు నుంచి రేకల కింద రేకులు రేకులు రాలిపోతాయి. తర్వాత కాయలు కూడా కుళ్ళిపోయి కాయల్లాగా ఉంటాయి, రేకులు రాలిపోయి పడిపోయి పోతాయి. అవి ఎక్కడో ఉండిపోయి ఒకటో రెండో అంత పెద్ద చెట్టుకి ఎండిపోయి పగిలిపోతుంది. పగిలిపోయిన దానికి అందులో ఇత్తనాలకి ఎగిరిపోవటానికి దూదనే దూదిలాగా ఆధారం ఉంటుంది అనమాట. ఇత్తనం ఎగిరిపోవటానికి ఆధారం ఉంటుంది. ఇప్పుడు హడినెమ్మ హెడినెమ్మ అంటారు కదండి, ఆ మొక్కలు కాయలు వస్తే చూసారా దూదికాయల్లా ఉంటాయి. అలా ఎగురుకుంటూ వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ మొక్కలు వస్తాయి. అలాగే కదంబం కూడా ఎక్కడో కానీ లభించం, ఎవరో మొక్కలు వేసేసి పెంచడానికి, ఆ ఇత్తనాలు పెట్టేయటానికి. మరి నర్సరీ వాళ్ళు అమ్ముతున్నారు కానీ అక్కడక్కడ మరి పెద్ద మొక్కలు వాళ్ళు మరి ఎలా పెడతారో, కొమ్మలే పెడతారో మరి నాకు తెలియదు కానండి. మరి అలా అయితే కదంబం ఇలా కాయ నుంచి ఇచ్చిన విత్తనాలతో మొక్కలు వచ్చేయాలంటే కదంబం చెట్టు ఉన్న చుట్టుపక్కల కాదండి, అది ఎంత లెక్క చూసినా కదంబం చెట్టు అనేది మొక్క అనేది రాదు, చాలా అరుదుగా దొరుకుతాయి. మా ఎక్కర పాపాళ్ళ దొడ్లో ఉండేదంటే వాళ్ళు మరిది ఎక్కడి నుంచో తెచ్చాడంట, వేసాడంట, ఏదో మంచిదంట అమ్మ మొక్క అంట అని వేసాడంట. అమ్మ అంటమే తెలుసు, వాళ్ళ కదంబం చెట్టు అంటం తెలియదు. మొన్న ఈ మధ్యకాలంలో నేను యూట్యూబ్లో చూస్తుంటే ఒక ఆవిడ ఎక్కడో చెట్టు ఉందండి చూసాను, చెట్టు నిండా పువ్వులు, చూస్తే మంచి స్మెల్ వచ్చేస్తున్నాయి, ఇగోనండి మా పిల్లలు నేను కోసాను, ఏం పువ్వులో నాకు తెలీదు, ఇది ఏం చెట్టు నాకు తెలీదు అని చెప్పింది ఆవిడ. అప్పుడు నేను పెట్టానండి కామెంటు, అమ్మా అది కదంబం చెట్టు, కదంబం పువ్వులు, కదంబం చెట్టు మీద లలితాంబిక ఉంటుంది, కదంబ వనవాహిని శ్రీ మహాలక్ష్మి కొలువు ఉంటుంది, అవి ఆ పువ్వులతో మహాలక్ష్మి పూజింతారని కామెంట్ పెట్టానండి. ఆ అమ్మాయి కూడా చాలా సంతోషపడింది అనుకోండి, మళ్ళీ నాకు తిరిగి మెసేజ్ పెట్టింది. కానీ మరి భగవంతుడు నాకు ఇంతటి అదృష్టాన్ని ఈ మొక్కని ఇచ్చాడని నేను చాలా సంతోషపడుతున్నానండి. అయితే నేను మరి చాలామంది ఈ మొక్కలకి ఈ లిట్ పెట్టివ్వండి, ఆ లిట్ పెట్టివ్వండి, అదని ఇదని చెప్పేస్తూ ఉంటారు కదా. అది అన్నీ వినేసామనుకోండి మనం చాలా దెబ్బతినేస్తాం. అన్నీ అన్నిటికీ పడవు, వినొద్దని అన్నగాని పడవు. మీకు చెట్టు నిండా మొగ్గలు పువ్వులు ఉన్నాయి, మీకు దగ్గరగా నేను చూపిస్తాను. అయితే నేను ఏం చేశాను, ఒక ఆవిడ చెప్పటం వినేసి నీళ్ళంత అవసరం కాదు ఈ మొక్కకని చెప్పింది ఆవిడ. పైగా నర్సరీలో వాళ్ళే చెప్పారు పెద్ద నీళ్ళు అవసరం లేదంటే ఒకరోజు నీళ్ళు వేయలేదండి నేను. పెద్ద నీళ్ళు వేయకూడదంటే ఎక్కువ నీళ్ళు వేస్తే ఏమవుతుందని భయంతో తోటకూరగాళ్ళ మొత్తం వాలిపోయింది ఇంక మొక్క, సూదిలో ఫ్యాన్ ఎగిరిపోయిందండి నాకు. అయ్యో ఏంటిది ఇంత ఇష్టపడ్డాను, రావాలని ఏమీ తౌసులు దారిలో పట్టలేదు, మనకు ఎక్కడొస్తుంది అని అనుకున్నాను. కానీ నీకు ఇదిగో అని పరమేశ్వరుడు ఇచ్చాడు అని గబగబా ఆ నీళ్లు పట్టుకెళ్ళేసి అలాగ ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి చూసుకుంటే రెండు గంటలకి కొంచెం లెగిసింది. అమ్మయ్యా అనుకున్నాను. కానీ ఏ మొక్కకైనానండి ఎంత నీళ్ళు ఉండాలో అంత నీళ్ళు ఉండాలి, ఎక్కువ ఉండకూడదు అనేది ఎక్కువ ఉండకూడదు. ఏర్లు ఎక్కువగా ఉండే మొక్క ఉంటుంది చూసారు, దానికి బాగా వాటరింగ్ ఉండాలి, ఎందుకంటే ఏర్లు ఎక్కువ ఉండి తాగేస్తూ ఉంటుంది. అది ఏర్లు చాలా తక్కువ ఉంటాయి క్వార్టర్స్ మొక్కలు, అట్లా పెద్ద నీళ్ళు అవసరం లేదు, పెద్ద మట్టి కూడా అవసరం లేదు. ఈ ఏర్లు ఎక్కువ ఉండే మొక్కలు ఉంటాయి చూసారా, అవి ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మళ్ళీ కుండీలు మారుస్తూ ఉండాలి. ఏరు ఎక్కువ పెట్టే పట్టేసింది అనుకోండి ఈ మొక్క ఎదగదాయే, పువ్వులు పూయిదాయే, కాయలు కాసేదైతే కాయదాయే అవుతుంది అనమాట. కానీ వీటికి చాలా స్పెషలిస్ట్నే అండి నేను. నేను స్పెషలిస్ట్గా చదువుకోకపోయినా తెలియకపోయినా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను మొక్కలు పెంచుతున్నాను కాబట్టి ఏ మొక్క ఎలా ఉంటుంది అనేది తెలుసండి. నర్సరీకి వెళ్ళానంటే సిరపడిపోని మొక్క తెచ్చుకుంటానండి నేను. తెచ్చుకున్నాక బతికే తీరుతుంది అనమాట. వాళ్ళు ఎంత వాళ్ళు మందులు కొట్టి పెంచేసినా నేను తెచ్చుకున్నాక కూడా అలాగే ఉండాలంటే కింద నుంచి ఏర్లు వచ్చేయాలండి.
ఏ ఇక్కడ కాండం వాళ్ళు పెట్టిన మొక్క మనకు తెలుస్తుంది, పక్క నుంచి వచ్చేసిన మొక్కలు రబ్బలు అవి తెలుస్తాయి. అలాంటివి చూసుకొని తెచ్చుకోవాలి మనం. కొత్తగా మనం అలా తెచ్చుకోరు. దీని నిండా పువ్వులు ఉన్నాయి కదా అబ్బా అని వేసుకుని తెచ్చేసుకుంటాం. దీన్ని కాయ ఉంది కదా, ఈ కాయతో పట్టుకుపోదాం. మా మేనగాళ్ళలో ఉంటుందండి, ఇక్కడ సరదాగా తీసుకెళ్ళిపోతుంది నన్ను. కాయ ఉంది కదా అత్తయ్య, దీనిలో పువ్వులు ఎక్కువ పోతుంది, దీని నిండా పువ్వులు ఉన్నాయి తీసుకుందాం అలా అంటుంది. కాదమ్మా, ఈ కాండం చూసుకోవాలి మనం, మనకి ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి అభివృద్ధి అవుతే అదే అయిపోతుంది కాతుంది అంటానండి నేను. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అనుభవం అయిపోయింది. అందుకు చక్కగా నాకు కదంబ మొక్క చూసారు కదా, మరి ఈ మొక్కకి ఉన్న చక్కగా పువ్వులు చూపిస్తానుండండి మీకు. ఇదిగోనండి చక్కగా చూసారా, ఇదిగో ఇది అవుతూ ఉందండి, ఇంకా అవ్వలేదు. ఇలా పెద్దగా ఉన్న కాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. కాయల కింద వచ్చి తర్వాత పువ్వులు ఇడుస్తాయన్నమాట. ఇదిగోనండి, ఇదిగో చక్కగా ఇలా మూడు ఉన్నాయండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇదొకటి. ఇదిగో చిగురు చిగురికి మొగ్గలు వస్తాయండి. ఇదిగో చిగురు చిగురికి మొగ్గలు ఉన్నాయి చూసారా. చక్కగా ఈ తల్లిని కాపాడుకుంటూ ఇలా పువ్వులు పూసిన తర్వాత మళ్ళీ మీకు నేను వీడియో తీసి పెడతాను. ఎప్పటికప్పుడు ఎన్ని పువ్వులు పూసినా కూడా చిన్న వీడియో తీసి మీకు పెడతాను. మరి ఇలా ఎవరు ఇంకా చూపించలేదండి. ఇవి కూడా వచ్చేస్తాయిలేండి వెలుగులోకి, కొనుక్కుంటారు పెట్టుకుంటారో, కానీ అక్కడక్కడ చూపిస్తున్నారు కాబట్టి కదా మాకు తెలిసింది. చూసారా మరి కదంబ వనవాహిని, కదంబ మహాలక్ష్మి. చక్కగా నేను ప్రదక్షిణాలు చేసుకోవచ్చండి, పూజలో కూర్చోబెట్టుకొచ్చి తీసుకొచ్చి ఇవన్నీ చక్కగా ఈ పువ్వులు పూసినప్పుడు ఆ పువ్వులతో మరి ఆ చెట్టుకి పూజ చేసి తర్వాత పట్టుకెళ్ళి దేవుడికి పూజ చేయొచ్చు కదా. అలా ఉండాలని మీరందరూ నా చెట్టు బాగా ఉండాలని దీవించండి. మరి మీకు అందరికీ నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయరండి. నేను అంతగా మీకు నచ్చటం లేదా, నా మాటలో నేను చెప్పే అంత ఇష్టం కావట్లేదా? ఉన్నాయేనండి అనుభవంతో చెప్పియే. నేను చదువుకుంటేనే చెప్తారండి, లేకపోతే చెప్పరా. కానీ మరి చదువుకున్న వాళ్ళకన్నా ఎక్కువగా తెలుసుకుని చెప్పేస్తానండి. వీటి గురించి, మొక్కల గురించి, పెద్దవాళ్ళు చెప్పే గురించి, వంటల గురించి ఇవి నాకు ఎందుకంటే పెద్దవాళ్ళతో మెలిగాను కదండి. అవునా, ఎంత చదువుకున్నా మన వాళ్ళ దగ్గర తెలుసుకున్నాయే కదండి. చూశారు కదా, నాకు కదంబం చెట్టు చూస్తే మీకు ఆనందంగా అనిపిస్తుందా? చక్కగా చిగురు చిగురు చిగురికి కూడా ఇలా మొగ్గల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. చూశారు కదా చక్కగా. ఇదేనండి నా కదంబం చెట్టు ఒక పొజిషన్. చూశారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్క హైట్ ఎదగదంటండి, అంతే. చిన్న కుండీలో అన్నా చాలు, కానీ నీళ్ళు అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి కదా డైను. అప్పుడప్పుడు మనం కాంపోస్టు ఇంట్లో ఏముందండి, దేవుడి దగ్గర పువ్వులు మగ్గబెట్టేసామా, చక్కగా కవర్లో కట్టేసి పెడితే మగ్గిపోతాయి, కుళ్ళిపోయినట్టు అయిపోతాయి. అది నీటిలో వేసేసి నీళ్ళు వేసినా పర్వాలేదు, అలాగా మొక్క మొదట వేసినా పర్వాలేదు. ఆ బలం అనేది మొక్కకు తీసుకుంటూ ఉంటుంది. చక్కగా చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.